Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవునికి వందనములు. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరొక నూతన మాసంలోనికి మనం ప్రవేశించి ఉన్నాము. అప్పుడే ఒక రోజు కూడా గడిచిపోయింది. మరి గడిచిన మాసం అంతా కూడా దేవుడు మనల్ని కాపాడిన విధానాన్ని బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. మరి ఈ నూతన మాసంలో దేవుడు మనల్ని అన్ని విధాలా నడిపించాలని, మరి అప్పుడే 7 నెలలు అయిపోయింది, 8వ నెలలోనికి ప్రవేశించాము. త్వర త్వరగా రోజులు గడిచిపోతుంటుండగా మనం కూడా మరి త్వర త్వరగా రెండవ రాకడకు సమీపం అవుతున్నాము. మరి మనమంతా కూడా మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. అనుదినము దేవుని వాక్య ధ్యానంలో మనం ముందుకు సాగుతుండగా, ప్రార్థనలలో మరి మనమంతా కూడా ఏకీభవించి ప్రార్థించుచుండగా దేవుడు మనతో ఉండాలని ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 16వ వచనము. ఇవన్నీయుగాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. మనము అగ్నిబాణములు, దుష్టుని అగ్నిబాణములు అంటే అపవాది మనపైన వేసే అగ్ని బాణములన్నిటిని కూడా ఆర్పడానికి మనము శక్తివంతులం కావాలి అంటే మనకు కావాల్సింది విశ్వాసము అను డాలు. మరి ఈ డాలు అనేది మనం తెలుసు కదా, యుద్ధంలో వాడుతూ ఉంటారు. అపొస్తలుడైన పౌలు గారు తను రోమా దేశంలో ఉన్నాడు కదా, ఆ ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి ఆ యుద్ధ ఖైదీలను అందరినీ చూసి మరి దానివల్ల ఇన్స్పైర్ అయ్యి చాలాసార్లు సైనికులను గురించే ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటాడు. మరి మనము ఈ లోకంలో ఎవరితో పోరాడుతున్నామంట అంటే శరీరాలతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధుల లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాము అని మరి పౌలు గారు రాస్తున్నారు కదా. అందుచేత వాటినన్నిటిని ఆ అంధకార శక్తులను ఎదిరించడానికి మనము నిలబడడానికి, శక్తివంతులుగా ఉండడానికి దేవుడు మనకు ఒక సర్వాంగ కవచమును ఇస్తున్నాడు. ఆ సర్వాంగ కవచము అంటే ఫుల్ ఆర్మర్ అన్నమాట. అంటే మన శరీరానికి తల నుంచి చివరి వరకు, అంటే అరికాల వరకు కూడా మనము ధరించుకోవాల్సినటువంటి ఒక కవచం ఉన్నది. ఆ కవచమును ధరించుకున్నట్లయితే ఆ కవచాన్ని బట్టి మనము ఈ లోకంలో ఈ అపవాది శక్తుల చేత, ఆ అపవాది శక్తులతో మనం పోరాడగలము. దానికి కావాల్సినటువంటి ధైర్యము మనకు వస్తుంది, దానికి కావాల్సినటువంటి బలము మనకు వస్తుంది, శక్తి మనకు వస్తుంది. ఈ సర్వాంగ కవచం ఏంటంటే అది నడుముకు సత్యమను దట్టి కట్టుకోవాలి, నీతి అను మైమరువు తొడుక్కోవాలి. పాదాలకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అను జోడు తొడుక్కోవాలి. ఆ విధంగా అన్ని ధరించుకున్న తర్వాత మనము విశ్వాసం అనే డాలు పట్టుకోవాలి. మామూలుగా సైనికుడు మన తన ఫుల్ ఆర్మర్ ధరించుకున్న తర్వాత మరి తను ఒక చేతిలో డాలు పట్టుకుంటాడు. డాలు ఎందుకు అంటే మరి శత్రువుల నుండి వస్తున్నటువంటి ఆ కత్తి దెబ్బలు కానీ, ఈట వలన వచ్చే దెబ్బలు కానీ, బాణాల వలన వచ్చే దెబ్బలు కానీ, ఏదైనా సరే అవన్నీ కూడా మనం అడ్డుకోవడానికి ఆ డాలు పనికొస్తుంది. అదేవిధంగా ఇంకో చేత్తో ఖడ్గం పట్టుకొని ఉంటాడు. ఆ ఖడ్గము మనకు ఏంటి అంటే ఆత్మీయమైనటువంటి ఖడ్గం ఏంటంటే దేవుని వాక్యమను ఖడ్గము, ఆత్మ ఖడ్గము. మరి తలకైతే రక్షణ అను శిరస్త్రాణము ధరించుకోవాలి. ఈ విధంగా మనము ఆత్మీయమైనటువంటి యుద్ధోపకరణములను మనము ధరించుకోవాలి. మరి ఆయన చెప్తాడు కదా కొరింథీ పత్రికలో, మన యుద్ధోపకరణములు ఈ లోకంలో మనం వాడేటువంటి యుద్ధోపకరణములు కాదు, అవి మనకున్నటువంటి యుద్ధోపకరణములు ప్రత్యేకమైనవి, అవి ఆత్మ సంబంధమైనవి అని చెప్పాడు. మరి ఆ విధంగానే మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మనము అలాంటి ఆ శక్తివంతమైనటువంటి సర్వాంగ కవచంను ధరించుకోవాలి. ఎందు నిమిత్తం అంటే మనము ఈ లోకంలో అపవాది శక్తుల చేత పోరాడుతున్నాం కాబట్టి. అయితే ఈ అపవాది శక్తులను మనము ఎదుర్కోవడానికి అంటే అపవాది నుంచి వచ్చేటువంటి అగ్ని బాణముల వంటి శోధనలే. మరి అపవాది నుంచి మనకు వచ్చేది శోధనలే. ఆ శోధనలు ఎలాంటివంటే ఆ అపవాది అబద్ధాలకు జనకుడై ఉన్నాడు కదా, మనతో అబద్ధాలు మాట్లాడుతూ ఉంటాడు. దేవుని గురించి మనకు అనేకమైన సందేహాలు పుట్టేలాగా చేస్తూ ఉంటాడు. ఆదిలో మరి ఆదాము హవ్వలు ఏదెను తోటలో నివసిస్తున్నప్పుడు మరి హవ్వతో అతడు అదే కదా అబద్ధంగా మాట్లాడతాడు. అదేంటి, మిమ్మల్ని ఏ పండు కూడా తినొద్దని చెప్పాడా అని అంటే అప్పుడు ఆమె చెప్తుందనమాట, అలా కాదు అన్నీ తినొచ్చు కానీ ఆ ఒక్కటే అని చెప్తుందనమాట. ఆ విధంగా అన్ని కొన్ని చాలా తెలివిగా కన్నింగా కుయుక్తితో మరి మన నుంచి కొన్ని అబద్ధాలకు జవాబులు మనలో పుట్టిస్తాడు. ఆ విధంగా పుట్టించడం ద్వారా మనలో అనుమానాన్ని రేకెత్తించి మనము దేవునికి విరోధంగా పనిచేసేలాగా ప్రేరేపిస్తాడనమాట. దేవుని పైన మనకు చాలా అనుమానాలు కలిగిస్తాడు. ఎందుకంటే దేవునికి మన పట్ల ఒక ప్రణాళిక ఉంది, మనకు తగిన కాలంలో అన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే మనం అడిగినప్పుడు వెంటనే జరగలేదనుకోండి, వెంటనే అపవాది చెప్తాడు మన మనసులో ఒక సందేహం, అంటే నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నాను, ఇంతగా ఉపవాసం ఉంటున్నాను, ఇంతగా నేను దేవుణ్ణి అడుగుతున్నానైనా నాకేం జరగడం లేదు, కాబట్టి ఈ దేవుడు దేవుడేనా, అసలు నిజమైన దేవుడేనా, దేవుడు నాకెందుకు ఇలాగ చేస్తున్నాడు అని ఆ విధమైన ఆలోచనలు పుట్టిస్తాడు. అదేవిధంగా మనము మన ప్రియమైన వారిని కోల్పోయినప్పుడు, అంటే ఒక్కొక్కసారి కొంతమంది దూరం అవుతారు, ఏదో మనస్పర్ధలతోనో దేనితోనో ఒక్కొక్కసారి దూరం అవుతారు. లేకపోతే ఒకవేళ అనారోగ్యంతోనో లేకపోతే యాక్సిడెంట్లోనో వాళ్ళు మరణించడం వల్ల మనకు దూరం అవుతారు. అలాంటప్పుడు కూడా మరి వెంటనే అపవాది చెప్తూ ఉంటాడనమాట, చూసావా దేవుడు నీకు ఎంత అన్యాయం చేశాడు, ఎందుకు ఇంత అన్యాయం జరిగించాడు దేవుడు, నేనేం పాపం చేశాను అని ఇలాంటి ఆలోచనలు మనకు కలిగిస్తూ ఉంటాడు. మరి మనల్ని క్షమిస్తాడా? క్షమించడేమో, నేను ఇంత పాపం చేశాను కదా, నన్ను క్షమించడేమో అని అలాంటి అనుమానాలు రేకెత్తిస్తూ ఉంటాడు. ఇలాగా అగ్ని బాణాలు, ఇవన్నీ కూడా అగ్ని బాణాలు. తర్వాత ఆఫీస్లో పనులలో మరి ఉద్యోగ జీవితంలో మనం చేస్తున్నప్పుడు వాళ్ళు లంచాలు తీసుకోమని ప్రేరేపించడం, ఏం కాదు అందరు చేస్తున్నారు కదా, నేను చేస్తే ఏం కాదు, నువ్వు చేస్తే ఏం కాదు, అలాంటి మాటలతో అలాంటి ఆలోచనలతో మనము ప్రేరేపించబడి మరి చెడ్డ పనులు చేయడం, అంటే చట్ట వ్యతిరేకమైన పనులు చేయడం, మరి విరోధంగా అంటే దేవునికి విరోధంగా పనిచేయడం, ఇలాంటివన్నీ చేయడానికి ప్రేరేపిస్తూ మనల్ని తప్పుదారిని నడిపించేలాగా ఈ అగ్ని బాణాలన్నీ ఉంటూ ఉంటాయన్నమాట. అయితే దేవుడు మనకు ఒక గొప్ప ఆత్మనిచ్చాడు. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. ఆయన మనకు చెబుతూ ఉంటాడు. ఆయన మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తూ ఉంటాడు. వెంటనే ఆ పరిశుద్ధాత్ముడు మనల్ని గద్దిస్తూ ఉంటాడు. లేదు లేదు, అలా చేయకూడదు, నీవు దేవుని బిడ్డవు కదా, నువ్వు అలా చేయకూడదు, అలా వాళ్ళు చేస్తున్నారు అయితే మనం చేయకూడదు, వాళ్ళు అలా చేస్తే మనం చేస్తామా, అలా కాదు అని మనకున్నటువంటి అన్ని ప్రశ్నలు కూడా మరి ఆ పరిశుద్ధాత్ముడు మనకు జవాబులు చెప్తూనే ఉంటాడు. అయినా కూడా మనము చాలాసార్లు శోధనకు లొంగిపోతూ ఉంటాం, అపవాది మాటలకు లొంగిపోతూ ఉంటాం. అయితే దేవుడు మనకు ఈ విశ్వాసము అనే డాలును అందుకే ఇచ్చాడు. ఈ విశ్వాసం ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో అప్పుడు ఎంతటి బలమైన శత్రువునైనా కూడా మనము ఓడించగలము. దావీదు అలాగే కదా, ఎంత విశ్వాసంతో పోరాడాడు గొల్యాతుతో. మరి గొల్యాతు తనకి ఏ మాత్రమైనా పోలిక ఉందా? ఏ మాత్రమైనా సరితూగుతాడా గొల్యాతుకు దావీదు? అతడు ఎంత కుర్రవాడు, చిన్నవాడు, మరి యవనస్తుడు, మరి అలాంటి టీనేజర్ అనుకోవాలి, అలాంటి ఒక టీనేజర్ బాయ్ అంత పెద్ద గొప్ప బలవంతుడైనటువంటి ఆ గొల్యాతును ఎదుర్కోవడము ఏ నమ్మకంతో, ఏ విశ్వాసంతో అంటే దేవుడు నా పక్షంగా యుద్ధం చేస్తాడు అన్న విశ్వాసంతోనే కదా అతడు దాన్ని ఆ గొప్ప శత్రువును గెలిచాడు, గెలవగలిగాడు. మరి అబ్రహాము ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడు. మరి దేవుడు చెప్పినప్పుడు, దేవునికి మరి ఇస్సాకును బలి ఇవ్వమని దేవుడు చెప్పినప్పుడు తాను ఎంత విశ్వాసంతో నిలబడ్డాడు. తాను అనుకోవచ్చు కదా, నాకు నువ్వే కదా ప్రభా, నువ్వు ఇచ్చావు ఈ కుమారుణ్ణి, ఒక్కగానొక్క కుమారుణ్ణి, ఉన్న ఇష్మాయేలును కూడా బయటికి తరిమేసి మరి నేను ఇప్పుడు వీణ్ణి పెట్టుకున్నానే, మరి ఇప్పుడు వీణ్ణి నాకు బలి ఇవ్వమంటావే ప్రభా, ఇదేంటి నేను చేయలేనులే అనుకుని ఆయన గమ్మున ఉండిపోలేదు. అయితే అతడు ఎంత విశ్వాసం అంటే, దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, నా కుమారుణ్ణి నేను ఇచ్చి వేస్తే ఆయన తప్పకుండా ఆ కుమారుణ్ణి తిరిగి బ్రతికిస్తాడు అని నమ్మాడంట. హెబ్రీలకు రాసిన పత్రికలో అదే కదా ఉన్నది. హెబ్రీ పత్రిక రచయిత అంటాడు, అబ్రహాము శోధింపబడి విశ్వాసముని బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములు సంతోషంతో అంగీకరించెనో ఇస్సాకు వలననైనది నీ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడెనో ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపంగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను అని చెప్తున్నాడు. అంటే అంతగా విశ్వసించాడు అబ్రహాము, తాను నమ్మాడు. ఎందుకంటే దేవుడు విశ్వాసం వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు, ఆయన తప్పకుండా తన కుమారుణ్ణి తిరిగి లేపుతాడు మృతులలో నుండి అని విశ్వాసంతోనే ఆ విధంగా మరి బలి అర్పించాడు. అర్పించటానికి తీసుకువెళ్ళాడు. కానీ దేవుడైతే ఆ విధంగా చేయనివ్వలేదు. దేవుడు అతనిని శోధించాడు. మరి మన జీవితాలలో కూడా ఇలాంటి శోధనలు కూడా వస్తూ ఉంటాయి. అందుకే విశ్వాసం అనే డాలుని మనం పట్టుకొని ఉండాలి. మరి ఇంకొకటి ఆత్మ ఖడ్గము, దేవుని వాక్యము అనే ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి. ఎప్పుడైతే దేవుని వాక్యం మన చేతిలో ఒక ఖడ్గంగా ఉంటుందో అప్పుడు మనము ప్రతిదానిని కూడా మనము పోల్చుకొని చూసుకుంటాము. అపవాది చెప్పే మాటలు మన మనసులో శోధనలు వస్తూ ఉంటాయి. అయితే ఆ శోధనలకు విరుగుడుగా దేవుని వాక్యం మనకు జవాబిస్తూ ఉంటుంది. పరిశుద్ధాత్ముడు మనకు తెలియజెప్తూ ఉంటాడు. వాక్యం ద్వారా మనకు నచ్చజెప్తూ ఉంటాడు. మనకు మనకు అర్థమయ్యేలాగా వివరిస్తూ ఉంటాడు, గద్దిస్తూ ఉంటాడు, ఒక్కొక్కసారి హెచ్చరికలు చేస్తూ ఉంటాడు. ఆ విధమైనటువంటి మనసులో ఆ దేవుడు పరిశుద్ధాత్ముడు చెప్పేటువంటి మాటలను కూడా మనం వింటూ మనం మనల్ని మనం సవరించుకొని ముందుకు సాగడానికి మరి విశ్వాసము తప్పకుండా మనకు సహాయం చేస్తుంది. కాబట్టి విశ్వాసంతో ముందుకు సాగాలి. విశ్వాస వీరుల యొక్క జాబితా పెద్ద జాబితా మరి హెబ్రీలకు రాసిన పత్రికలో 11వ అధ్యాయంలో ఉన్నది. ఆ 11వ అధ్యాయం అంతా మనం చదివినట్లయితే ప్రతి ఒక్కరి విశ్వాసము, ఆ విశ్వాసంను చూస్తే మనమంతా కూడా నిజంగా చాలా ఇన్స్పైర్ అవుతాము, మనము స్ఫూర్తి తెచ్చుకుంటాము. ఆ విశ్వాస వీరుల వలె మనం కూడా ఉండాలని మనము కోరిక కలిగిన వారమై దేవుని సన్నిధిలో నిజంగా మరి చక్కగా నడుచుకోగలుగుతాము. మనం విశ్వాసం కలిగి ఉంటే ఈ పరిస్థితులన్నింటినీ కూడా మనం జయించుకోగలము, అపవాదిని జయించగలము. ప్రతి పరిస్థితిలో కూడా మనం విజయమును పొందుకోగలము. విశ్వాసం ఉంటే మనం ప్రతి పరిస్థితిలో కూడా శాంతిగా ఉండగలుగుతాము. దేవుని యందు విశ్వాసం ఉంచేవాడు ఎప్పుడు కూడా కలవరపడడు. విశ్వాసం ఉంచేవాడు కలవరపడడు అని వాక్యంలో రాయబడింది. మనకు ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా, ఎంత సమస్యలు వచ్చినా, భయంకరమైన తుఫాను వంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నా కూడా మనము విశ్వాసం కలిగిన వారమైతే కలవరపడము, మనము ప్రశాంతంగానే ఉంటాము. ఎందుకంటే ఎవని మనస్సు ఆయన మీద ఆనుకొనునో వానిని దేవుడు పూర్ణ శాంతి కలవానిగా చేస్తాడు. కాబట్టి మనము దేవుణ్ణి ఆనుకోవాలి. దేవుణ్ణి ఆనుకొని విశ్వాసంతో, విశ్వాసం అనే డాలు పట్టుకొని ఈ లోకంలో మనము ప్రతి పరిస్థితిని ఎదుర్కోవడానికి మనకు దేవుడు శక్తినివ్వాలని మనం నిత్యము ప్రార్థన చేస్తూ ఉండాలి. నిత్యము దేవునితో సంబంధం కలిగి ఉండాలి. నిత్యము దేవుని కృప కొరకు మనము ఎదురు చూస్తూ ఆయన మనకిచ్చినటువంటి ప్రతి పరిస్థితిలో కూడా మనము ఎన్నో పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటాము. అయితే ఆ పరిస్థితులన్నింటిలో కూడా ఆ విశ్వాసంను మనం కలిగి ఉండాలి. అయితే విశ్వాసము అధికం చేసుకోవడానికి, విశ్వాసమును మనం అభివృద్ధి చేసుకోవడానికి మనము దేవుణ్ణి ప్రార్థించాలి. నిజమే కదా, మనం విశ్వాసం లేకుండా ఉంటే ఏం లాభం? ఒక వ్యక్తి మార్కు సువార్తలో ఒక వ్యక్తి తన చిన్న కుమారుణ్ణి తీసుకొని వస్తాడు. అతడు చాలా అపవిత్రాత్మతో బాధపడుతూ ఉన్నాడు. మరి వాడు ఎంతో చాంద్ర రోగము, మరి అపవిత్రాత్మ కలిగినటువంటి వాడు. మరి ఆ వ్యక్తి యొక్క ఆ చిన్న బిడ్డ యొక్క ఆ చిన్న బిడ్డ యొక్క వ్యాధిని తన శిష్యులు, యేసు ప్రభు యొక్క శిష్యులు తొలగించలేకపోయారు. అప్పుడు మరి ఆ కుమారుడు అంటాడు ప్రభువైన యేసుతో, ప్రభా నువ్వైనా చేస్తావా? నీ శిష్యులు చేయలేకపోయారు, నీ చేతనైతే చెయ్యి అని అడిగితే అప్పుడు ప్రభు అంటాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే అని చెప్తాడు. అప్పుడు అతడు అడుగుతాడు, నేను నమ్ముతున్నాను ప్రభా, కానీ నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని అతడు అడుగుతాడు. అంటే అతనికి అపనమ్మకం అనేది ఉందన్నమాట. అందుకే దేవుడు అంటున్నాడు, మనమంతా కూడా విశ్వాసం కలిగి ఉండాలి. నమ్మితే మనము సమస్తము పొందుకోగలము. కాబట్టి మనము మాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయదేవా అని ప్రార్థన చేద్దాం. మనము నిత్యము దేవునితో సహవాసం కలిగి నిత్యము అపనమ్మకం కలగకుండా మాకు సహాయం చేయ ప్రభువా అని ప్రార్థిస్తూ విశ్వాసము అనే డాలును మనం అభివృద్ధి పరుచుకుంటూ అదే దాన్ని ఇంకా బలంగా చేసుకోవాలి. ఆ విశ్వాసము అనే డాలు తుప్పు పట్టిపోతూ యుద్ధంలో ఉన్న సమయంలోనే కదా వాళ్ళు ఉపయోగిస్తారు సైనికులు. ఆ తర్వాత అది తుప్పు పడుతుందేమో అని వారంతా దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడతారంట. దానికి ఆయిల్ అంతా రాసి చక్కగా నూనె రాసి చక్కగా తుప్పు పట్టకుండా ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటారంట. తడి తగలకుండా, తేమ తగలకుండా, మరి ఎక్కడ చలికి అవి వాటిని పెట్టకుండా వెదర్ నుంచి ప్రొటెక్ట్ చేసుకుంటూ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారంట. మళ్ళీ యుద్ధం వచ్చిన సమయంలో వాళ్ళు దాన్ని ఉపయోగించాలి కాబట్టి ఆ విశ్వాసం అనే ఆ డాలుని మనం కూడా అలాగే మరి జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి మనకు ఏ తైలం ఉన్నది? మనకు పరిశుద్ధాత్మ అనే తైలం ఉన్నది. ఆ ఆత్మ మనలో ఉన్నంతసేపు మనము విశ్వాసంతో ఉండగలుగుతాం. కాబట్టి ఆ పరిశుద్ధాత్మని శక్తితో మనము ఆ విశ్వాసమును చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ, ఆ డాలుని చాలా కాపాడుకుంటూ మనం ఈ జీవితంలో ముందుకు సాగడానికి, విశ్వాసంతో విజయం పొందుకుంటూ ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించాలని నిత్యము ప్రార్థన చేస్తాం. మరి ఆ విధంగా చేద్దామా? దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, కృపగలిగిన మా తండ్రి, గొప్ప దేవ, మాకు మరి విశ్వాసమును అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం. ఇది మీరు ఇచ్చినటువంటి గొప్ప కృపావాక్యంను బట్టి నీకు వందనములు దేవా. ప్రభా, అవును తండ్రి, విశ్వాసం అనే డాలు పట్టుకొని ఈ లోకంలో మేము ముందుకు సాగాలి. ఎందుకంటే అనేకమైన అగ్ని బాణముల వంటి శోధనలు మాకు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని ఎదుర్కోవడానికి మాకు ఈ విశ్వాసం అనే డాలు ఉండాలి ప్రభా. మరి వాక్యం అనే ఖడ్గము మా చేతిలో ఉండాలి. ఆ విధమైన ఖడ్గమును కూడా మేము పట్టుకొని తండ్రి, మరి ఈ లోకంలో మేము అపవాది శక్తుల చేత పోరాడుతుండగా ఆ పోరాటంలో మాకు విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అత్యధికమైన విశ్వాసం కలిగి ఉండడానికి మాకు సహాయం చేయండి. ఈ లోకంలో అనేక శోధనలు ఎదుర్కొంటున్నాం. అయితే తండ్రి, మీరు మా శోధనలన్నిటి నుంచి కూడా విజయం ఇచ్చే దేవుడు అంటున్నారు. దేవా, కృపతో కనికరంతో మా విశ్వాసంను కూడా అధికం చేయమని ప్రార్థిస్తున్నాము. ఆత్మ నింపుదలను మాకు అధికంగా దయచేసి పరిశుద్ధాత్మని శక్తి చేత మేము చక్కగా ముందుకు సాగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఈ పెందల కడ మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు అంగీకరిస్తున్నందుకు నీకు వందనములు తండ్రి. మా ప్రార్థనలు, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, ఈ దినం మేము చేయబోతున్నటువంటి ప్రతి కార్యంలో మీరు మాకు తోడైనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సిన జ్ఞానమును, స్కిల్స్ను అనుగ్రహించండి ప్రభా. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తము నీకు అనుకూలంగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా యొక్క రాకపోకలందు, ప్రయాణాలలో మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మేము ప్రతి పరిస్థితిలోనూ జయం పొందినట్లుగా ప్రభా, విశ్వాసంతో జీవించినట్లుగా ఈ లోకంలోనికి మేము వెళ్ళినప్పుడు అనేకమైన శోధనలు ఎదుర్కొంటాం. ఆ వాటన్నిటిని కూడా విశ్వాసం అనే డాలుతో ఎదుర్కొన్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, విద్యార్థులను దీవించి వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా చదువుకున్నట్లుగా సహాయం చేయండి. సాతాను శక్తుల నుంచి వారికి విడుదల యేసునామంలోనైనా వారు ఆ వాటి నుంచి దూరంగా ఉన్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మంచి జ్ఞానంతో ఉన్నత స్థాయికి వారు చేరినట్లుగా సహాయం చేయండి దేవా. ఈ దినము ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి మీ కాపుదల, మీ శక్తిని, బలమును, జ్ఞానం ఇచ్చి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఎంతమంది ఉద్యోగముల కొరకు ప్రయత్నిస్తున్నారో వారికి అందరికీ తప్పకుండా ఉద్యోగములు అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి, ఎవరు కూడా నిరుత్సాహానికి గురి కాకుండా, కృంగుదలకు పోకుండా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, నీ కాపుదలలో ప్రతి ఒక్కరిని కాపాడండి. ఎవరు కూడా అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉండకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి తండ్రి. తగిన సాటి అయిన సహాయం మీరు సకాలంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం కొరకు నాయన ఎదురు చూస్తున్న బిడ్డను మీరు దీవించండి ప్రభా. గర్భఫలం ఇచ్చి ఆశీర్వదించండి దేవా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నైనా, వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. అలాగే గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా సహాయం చేయమని వేడుకొంచున్నాము.
కుటుంబాలన్నింటినీ కూడా మీరు ఆదరించండి, ఆశీర్వదించండి, శాంతితో సమాధానంతో నింపండి. మీ పరిశుద్ధాత్మ నింపుదల ప్రతి కుటుంబంలో దయచేయండి నాయన. ప్రభా, ఎలాంటి శోధనలకు వారు గురి కాకుండా కాపాడండి. మనస్పర్ధలు అనేటివి లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ ప్రేమతో వారిని అందరినీ నింపుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలను మీరు దీవించండి ప్రభా. ప్రతి బిడ్డ కూడా నీ మార్గంలో ఎదుగుటకు, నీ మార్గంలో నడుచుకొనుటకు, నీ మార్గంలో పెరుగుటకు సహాయం చేయండి నాయన. ప్రభా, వారిని పెంచుతున్నటువంటి ఇంట్లో ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి వారందరూ కూడా నీ మార్గంలో వారిని పెంచులాగున ప్రతి ఒక్కరికి జ్ఞానం అనుగ్రహించండి దేవా. చిన్న బిడ్డలందరూ కూడా నీ దయందును మనుష్యుల దయందును వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ప్రతి ఇంటికి మీ కంచెను వేయండి దేవా. అవును ప్రభా, అపవాది ఎంతో భయంకరంగా కుటుంబాలపై తన యొక్క బాణములను ప్రయోగిస్తున్నాడు తండ్రి. మా ప్రభా, కుటుంబాలను విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నిస్తుండగా యేసు నామములో ప్రతి ప్రయత్నం కూడా లయమైపోను గాక. మా ప్రభా తండ్రి, మీ కాపుదలలో వారిని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, ఏ కుటుంబంలో అయితే అనారోగ్యంతో ఉన్నారో తండ్రి, వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరైతే ఈ దినం సర్జరీలో గుండా వెళ్తున్నారో వారికి తగిన శక్తిని, బలం అనుగ్రహించి కేర్ మరి చక్కగా నాయన డాక్టర్లకు జ్ఞానంతో వారు చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేసి వారు క్షేమంగా బయటకు వచ్చినట్లుగా ప్రభా, ఆరోగ్యంతో త్వరగా కోలుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న వారు, క్యాన్సర్ వ్యాధులతో, కిడ్నీ వ్యాధులతో, లివర్ వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. అనేక రకాల స్కిన్ Problems యేసు నామములో లయమైపోను గాక. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరి శరీరంలోని ప్రతి వ్యవస్థ కూడా చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి ప్రభానైనా. బ్రెయిన్లో ఎలాంటి సమస్యలు లేకుండా చేయండి తండ్రి. మరి ఇంటెస్టైన్స్లో ఏ ప్రాబ్లం లేకుండా, స్టమక్లోనైనా ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. గుండె కండరాలను బలపరచండి, శరీరంలోని కండరాలను, నరాలను బలపరచండి. కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు ప్రతిదీ కూడా తొలగించండి ప్రభా. షోల్డర్ పెయిన్ తీసివేయండి ప్రభా. నైనా మరి లంబార్ స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్ని తీసివేయండి. సయాటికా పెయిన్ తొలగించండి మా తండ్రి దేవా. మెడ నొప్పులు, మరి తలనొప్పులు ప్రభా, మైగ్రేన్ తలనొప్పులు అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. క్యాన్సర్ కణాలు లయమైపోను గాక యేసు నామములో. మా తండ్రి, పనిచేయని కిడ్నీలు యేసు నామములో పనిచేయను గాక. ప్రతి ఒక్కరు కూడా శక్తితో, బలంతో లేవనెత్తి ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నీ కొరకు పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం నూతనంగా అనేక కార్యక్రమాలు ప్రారంభిస్తున్న వారిని దీవించండి ప్రభా. మరి బిజినెస్ స్టార్ట్ చేసినటువంటి వారికి విజయవంతంగా వారి యొక్క కార్యము జరిగించండి. గృహ ప్రవేశములు చక్కగా జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వివాహ కార్యక్రమాలు ఏవైనా ఉన్నట్లయితే వారిని కూడా చక్కగా జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మరి ప్రభా, కష్టాలలో, ఇబ్బందులలో, ఇరుకులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను కాపాడండి తండ్రి. దేవా ప్రభా, మరి నీ దయతోనే ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి ప్రభా, మరి అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులను, చిన్నారులను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కనికరంతో మీరు వారిని దీవించి నడిపించండి. దేవా ప్రభా, న్యాయము అవసరమైనటువంటి ప్రతి ఒక్కరి పక్షంగా మీరే వ్యాజ్యమాడి వారికి న్యాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అన్యాయానికి, అక్రమానికి గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. న్యాయం జరిగించే దేవుడు మీరే తండ్రి, మీరున్నారని వారందరూ కూడా ధైర్యంగా జీవించడానికి సహాయం చేయండి. దేవా ప్రభా, మరి ఈ దినము ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాము తండ్రి. ఈ దినము నాయన మరి ఈ వారంలో చివరి దినం అయి ఉంటుండగా మా తండ్రి దేవా, మా అందరూ కూడా ఎంతో రిలాక్స్డ్గా ఉంటారు. మరి ప్రతి ఒక్కరిని కూడా మీరు కాపాడి మంచి జ్ఞానం ఇచ్చి మరి నీ యొక్క వాక్యమును ధ్యానించుటలో అధిక సమయం గడుపుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఎక్కడ యుద్ధ వాతావరణం లేకుండా చేయమని ప్రభా. అనేక చోట్ల భయంకరమైన సునామీలు, భయంకరంగా మరి భూకంపాలు జరుగుతుండగా నష్టపోయినటువంటి ప్రతి ఒక్కరూ తండ్రి, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో, ఎంతమంది ఆస్తులు నష్టపోయారో వారందరినీ కూడా మీరు లేవనెత్తండి, వారికి తగిన సహాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకోవాలి నాయన. నిన్ను గ్రహించి నిన్ను ఎరిగి జీవించినట్లుగా వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా దేశం దీవించండి ప్రభా. మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. అనేకమైన అజ్ఞాన ఆచారాలు, మూఢ నమ్మకాలు ఉన్నాయి ప్రభా, అవన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి విగ్రహారాధనను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. మా దేశపు అధికారులను, ఉద్యోగులను, పరిపాలకులను దీవించి ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, క్రైస్తవులపై జరుగుతున్న హింసాకాండను మీరు ఆపివేయండి మా తండ్రి. ప్రతి ఒక్కరము మేము అందరము కూడా ధైర్యంగా ఉన్నట్లుగా కూడా కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. ఏ సమయంలో ఎలా రియాక్ట్ అవ్వాలో తండ్రి మీరు మాకు తెలియజెప్పాలి. ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలో అవన్నీ కూడా మీరు మాకు నేర్పమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా తండ్రి, మరి ఈ రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాము. వారి కఠిన హృదయాలను మార్చండి, మారు మనసు అనుగ్రహించండి ప్రభా. నీవు గొప్ప దేవుడవు నాయన, ప్రేమ కలిగిన దేవుడు, అద్భుతములు చేయ దేవుడు తండ్రి. మీరే అద్భుతాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మరి ఎవరెవరైతే దుర్వ్యసనాలకు బానిసలై నీకు విరోధంగా జీవిస్తున్నారో వారిని కూడా మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఈ దినమంతా మాకు తోడైండమని, మా జీవితాలలోనైనా మాకు కావలసిన దీవెనలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి తండ్రి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి సంపూర్ణ సంతోషము, సమాధానము, నీకు దీవెనలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారి జీవితాలలో వారికి ఉన్న ప్రతి సమస్యను కూడా తొలగించమని వేడుకుంటున్నాం. మా తండ్రి దేవ, మరి ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్న కుటుంబాలను మీరు ఆదరించండి, ఓదార్చండి. దేవా, మీరే వారిని నడిపించగలిగిన శక్తివంతులై ఉన్నారు. కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, మీరు మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.